పద ఆ రూమ్లోకి వెళ్దాం దా. ఇక్కడ వచ్చిందా ఉందా? ఓయ్ ఇక్కడ రాబాకండి మీరు. హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ, హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ మా రజనీ ఉంది, మా చిన్నప్పటి క్లాస్మేట్. మీకు గత వీడియోలో నేను చెప్పాను.
ఏంటి ఫోటోలు తీసు
ఇదిగో ఇక్కడ ఇది కిచెన్ అండి. చూడండి తను విలేజ్కి వచ్చింది. యాక్చువల్గా విజయవాడ తంది, విజయవాడలో గత యాభై సంవత్సరాల నుంచి ఉంటుంది. మరి ఇక్కడ ఎందుకో ఇక్కడ వచ్చింది. ఇక్కడ వచ్చి మరి ఇక్కడ ఒక ఇల్లు కట్టింది, ఒక ఇంద్రభవనం లాగా కట్టింది చక్కగా. అంటే ఇంద్రభవనం అంటే ఎంతో పెద్ద హౌస్ కావక్కర్లేదండి. అది ఏంటంటే చక్కగా ఒక సింగిల్ బెడ్రూమ్ వేసింది. యాక్చువల్గా డబల్ బెడ్రూమ్ కట్టుకోవాలి, అట్లాంటిది సింగిల్ బెడ్రూమ్ వేసి అది కూడా ఎంత తీర్చిదిద్దినట్టు, ఎక్కడ ఏది ఉండాలి ఏంటి అది ఒక ఆర్కిటెక్చర్ కూడా అలా చేయలేము, అంత బాగా చేసింది. అది తన అభిప్రాయం అడిగి తెలుసుకుంది, అసలు ఎందుకు తను సిటీ నుంచి వచ్చి ఇక్కడ ఉంటాయిందా అనేది. రజనీ ఎందుకు తనేనండి, రజనీ అనేది ఎందుకు తను విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు కట్టావు, నీకు అక్కడ అంత పెద్ద హాస్పిటల్ ఉంది, ఇల్లు ఉంది, మళ్ళీ వచ్చి ఇక్కడ ఎందుకు కట్టావు నువ్వు?
నాకు పల్లెటూరులో పుట్టి పెరిగాను చిన్నప్పుడు. ఆ వాతావరణం అంటే ఇష్టం. పొలాలు, మొక్కజొన్న చేలు అవన్నీ తిరిగిన దాన్ని. ఉండి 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 నా జీవితంలో ముప్పై నలభై ఏళ్ళు అట్లా అయిపోయింది బాధ్యతలతోనూ వాటితోనూ. పిల్లల చదువులన్నీ అయిపోయినాయి, బాధ్యతలు అయిపోయినాయి. హాయిగా ఉండి పల్లెటూరులో చాలా హ్యాపీగా బతుకుదామని, మా వారు నేను ఉందామని, ఫ్రెండ్స్ అందరిని అప్పుడప్పుడు పిలిచి ఒక రోజు ఉంచుకుందామని, చక్కగా చాలా హ్యాపీగా ఉందామని, నలుగురితో హ్యాపీగా బతుకుదామని.
అవునా? ఎంటర్టైన్మెంట్. కానీ నిజంగా ఇలా విలేజ్ వాతావరణానికి వచ్చి మనం ఉంటే
మాది ఆశ్రమం కృష్ణాశ్రమం, చాలా బాగుంటది. మా లక్ష్మీపతి స్వామి గుడి బాగుంటది. ఆధ్యాత్మికంగా రోజు మైక్ వినపడుతుంది, చాలా హ్యాపీగా ఉంది. ఐదింటికి చక్కగా మైక్ పెడతారు, అది చూసి లెగుస్తాం, ఎంత హ్యాపీగా వినపడుతుందో.
అవునా?
మా పక్కన ఆశ్రమంలో పక్కన నాలుగు వందల ఆవులు, కృష్ణాశ్రమము, నాలుగు తరాల ఆశ్రమం,
ఓ ఎనిమిది వందలు అంటే ఇప్పుడే నేను వెళ్ళొచ్చా ఆశ్రమకి.
ఎనిమిది వందల ఆవులు. నా మా మా నాలుగు తరాలు, వాళ్ళ నాలుగు తరాలు, ఇది మా అబ్బాయితో నాలుగో తరం వాళ్ళదే, వాళ్ళదే ఈ గౌరంగ బాబు గురువు గారితో ఇది నాలుగో తరం.
అదే ఆయన చెప్పారు, చిన్నపిల్లల్లాగా మా ఇంట్లో పెరిగారండి అని ఆ గురువు గారు చెప్పారు ఇందాక. నిజంగా సిక్స్టీ ప్లస్ తర్వాత మన శేష జీవితం.
ఇలా ఇక్కడ దొరక, ఇక్కడ చెయ్యాలి, ఇక్కడ ఉండాలి, పల్లెటూరులో దొరకరు పని వాళ్ళు అనేది హ్యాపీగా బతకాలనేది అనుకోవట్లేదు. పల్లెటూరులోనే మనుషులు మంచిగా దొరుకుతారు. అదేంటంటే మన పిల్లలకి ఇవ్వకుండా మనం ఉన్నదాంట్లో మనం హ్యాపీగా బతికి మనం చచ్చిపోయినాక పిల్లలకి తీసుకుంటారు అనుకునేవాడు మాత్రం హ్యాపీగా బతుకుతారు. ఏదో పోగేసి పోగేసి పిల్లలకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి అనుకునేవాళ్ళు మాత్రం హ్యాపీనెస్ ఉండదు.
కరెక్ట్ చెప్పావు రజని. ఎందుకంటే మనం ఏదైనా కూడా మన లైఫ్, మనం ఇప్పటి వరకు పిల్లల కోసం ఎంతో కొంత లైఫ్ అందరం
చదివించాము, పెద్దవాళ్ళని చేసాము, లైఫ్ ఇచ్చాము. మన పెద్దాళ్ళు మాకేమి ఇవ్వలేదు. ఇవాళ మా పిల్లలకు మన పిల్లలు మనం రెండో మూడో కోట్లు ఇస్తున్నాం.
ఇస్తాం.
చాలకెందుకు ఇక్కడ మనం ఇంద వచ్చేదేదో మనం మనం చూసేవాళ్ళని పెట్టుకుంటా పల్లెటూరులో ఉన్న జనాన్ని చూ చూస్తా అక్కడ పాతిక వేలు పెట్టి మనిషి దొరికితే ఇక్కడ ఐదు వేలు పదివేలకే దొరుకుతారు మనిషి.
అంతే. ఎస్.
అది తెలవట్లే ఎవరికి.
కానీ ఇది ఇక్కడ ఆనందకరంగా ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ అన్నీ.
మొక్కలు పెట్టుకుని ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ బాగా చక్కగా మొక్కలు పెట్టుకున్నారు, మొక్కలు పెట్టుకుని మామిడి మొక్కలు అన్నీ పెట్టుకుని హ్యాపీగా ఉందో.
ఆ, ఆ, ఆ,
నీళ్ళు వెళ్ళిపోయేటట్టు కూడా పెట్టుకున్నాను నేను.
ఆ.
అయ్యే వాళ్ళు తిప్పితే వెళ్ళిపోతాయి.
ఓ, వాటర్, వర్షపు వాటర్.
వర్షం వాటర్ కాదు, వాళ్ళు తిప్పితే వెళ్ళిపోతాయి నాకు ట్యాంకులో అయ్యాను.
ఓ ఆ.
ఇక అసలు అయ్యే నీళ్ళు వెళ్ళిపోయేటట్టు పెట్టుకున్నాను నేను.
క- కానీ దీనివల్ల లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది కదా.
తిప్పి కాసేపు కూర్చుని భగవద్గీత మా లైఫ్ అనేది నాకు ఇరవై నాలుగేళ్ళు బతికాను అనుకోండి, హ్యాపీగా ఇక్కడే బతికితే సంవత్సరానికి ఒక లక్ష అనుకోండి.
ఆ. ఉమ్.
నేను ఇరవై ఏడు లక్షలు ఖర్చు పెట్టాను, చాలా హ్యాపీగా ఉంది.
కానీ ఇరవై ఏడు లక్షలు ఖర్చు పెట్టిన ఇల్లాగా అనిపించట్లేదు, చాలా ఎక్కువ ఖర్చు పెట్టినట్టు అనిపిస్తాయింది.
అందరూ నలభై లక్షల ముప్పై లక్షలు అని అడుగుతున్నారు.
అంటే ఇ- ఇదంతా కూడా నీ క్రియేటివిటీ అనమాట.
క్రియేటివిటీ చాలా చక్కగా చూసి చేసుకున్నాను. ఎక్కడ ఏది దొరుకుతుందో అదేని ప్లాన్ చేసుకుని ఆటోలకు కూడా ఓ ఖర్చు పెట్టకుండా ఒక్కసారి లోడ్ అంతా తెచ్చుకుంటాం అట్లా చేసుకున్నాను. చాలా బాగుంది,
చక్కగా స్ఫురద్రూపిలాగా క్రియేటివిటీగా నీ హౌస్ని ఇంత బాగా అందంగా కట్టుకున్నావు.
చాలా బాగుంది.
ఎందుకంటే జీవితాన్ని అందంగా ఎలా మలుచుకోవాలనేది నువ్వు ఒక ఉదాహరణ. నువ్వు ఏ స్థితి నుంచి వచ్చావు, మళ్ళీ ఎంత నష్టపోయావు లైఫ్లో, ఆ, కానీ మళ్ళీ దాన్ని ఏ రకంగా అయితే నువ్వు ఆ, మళ్ళీ step by step step by step నువ్వు క్రియేట్ చేసుకుని నీ ప్రపంచాన్ని క్రియేట్ చేసుకున్నావు. నిజంగా ప్రతి స్త్రీకి కూడా ఇదొక ఎగ్జాంపుల్ అనమాట. నాకు చాలా చాలా ముచ్చటగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
Thanks.
మా యూట్యూబ్ ప్రేక్షకులకు కూడా ఆ, మంచి ఒక ఒక వన్ ఒక ఒక వరల్డ్ ఒక విషయం చెప్పు రజని.
నా నాకు మూడో పని పిల్ల ఈ పిల్ల, నా కూతురు మూడో కూతురు.
ఓ <laughs> చూడు, పని పిల్లను కూడా కూతురుగా.
నా నా మీద ప్రేమతో వచ్చింది.
ఉమ్.
దానికి చక్కగా పురుళ్ళు అన్ని చక్కగా స్త్రీ విధి పోయటం చక్కగా చేశాను.
ఉమ్.
చాలా చక్కగా ఇప్పటికీ ప్రేమిస్తుంది నన్ను. వెళ్ళిపోయి బంగారెళ్ళ.
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్. ఎందుకంటే మన భావం యద్భావం తద్భవతి. మన భావం ఎలా అయితే ఉంటుందో మన జీవన విధానం కూడా అలాగే ఉంటుంది అనేది రజని ఒక స్ఫురద్రూపిగా, క్రియేట్ క్రియేటర్గా తన జీవితాన్ని తను ఎలా మలుచుకుంది అనేది చాలా చూడండి ఫ్రెండ్స్. ప్రతి గృహిణి కూడా సాధించలేంది లేదు. తను ఎంత ఉన్నత స్థితి నుంచి వచ్చింది, అంత డౌ ఎత్త డౌన్ అయిపోయింది, మళ్ళీ దాన్ని తన క్రియేటివిటీతో చేసుకుని ఈరోజు ఒక ఆదర్శ మహిళగా, స్ఫురద్రూపిగా, మంచి క్రియేటర్గా కూడా నాకు చాలా చాలా నా ఫ్రెండ్ ఇలా ఉంది అంటే నాకు చాలా హ్యాపీ, చాలా ఇదనమాట.
చాలా happy.
బాయ్ ఫ్రెండ్స్, బ్లెస్ చేయండి మా ఫ్రెండ్కి నూతన గృహ ప్రవేశ సందర్భంగా బ్లెస్ చేయండి friends.
Bye friends, bye bye
Bye bye.
bye bye.